Shri గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున జూన్ మాసంలో సింహరాశి ఎలా ఉందో తెలుసుకుందాం. సింహరాశి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం సింహరాశిలోకి వస్తాయమ్మా. ఈ రాశిలో స్త్రీలకి పురుషులకి ఈ యొక్క జూన్ మాసం బాగుంది, చక్కగా ఉంది, అన్ని విషయాలు బాగున్నాయమ్మా, సందేహం లేదు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. గతంలో ఏదైనా చిన్న చిన్న స్ట్రగుల్ వచ్చి విడిపోయిన భార్య భర్తలు కలుసుకుంటారు. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. మీ సంతానం బాగుంటుంది. మీ సంతానం చదువు రీత్యా, ఉద్యోగరీత్యా ఇతర దేశం వెళ్ళే ప్రయత్నాలు మీకు సక్సెస్ అవుతాయి. అయితే ఈ మాసం మీకు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఒక్క ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణ విషయంలో భగవన్నామస్మరణం చేసి బయలుదేరండి ఎక్కడికన్నా ప్రయాణం వెళ్ళేటప్పుడు, దూర ప్రయాణం చేసేటప్పుడు. అలాగే కొత్త వాళ్ళతో జాగ్రత్త. పాత మిత్రులు పర్వాలేదు, బంధువులు పర్వాలేదు, వాళ్ళ వల్ల మీకు ఉపయోగాలు ఉంటాయి. అలాగే ఆర్థిక విషయాల్లో పర్వాలేదు, ఆర్థిక విషయంలో పర్వాలేదు. మీకు సమయానికి ఏదో ధనం చేతికందుతుంది. కానీ అధిక ఖర్చులు ఉంటాయి, అధిక ధన వ్యయము, అనవసరపు ఖర్చులు ఉంటాయి. శుభమూలక ధనం ఏమవుతుంది, గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. అయితే పెట్టుబడి విషయంలో కూడా, అంటే ధనం దేని మీద పెట్టుబడి పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టండి. పెద్ద పెద్ద పెట్టుబడులు కాస్త అనుభవం సలహా తీసుకుంటే మంచిది. ఇకపోతే మీకు కొత్త వ్యవహారాలు శ్రీకారం చుడతారు. స్థిరాస్తి విషయంలో కొలుకు వస్తారు. అలాగే నూతన కార్యక్రమం సక్సెస్ అవుతారు. శత్రు జయం, వ్యవహార జయం, కార్యసిద్ధి, సంఘంలో పరపతి పెరుగుతుంది. మీకు గౌరవ పురస్కారం లభిస్తాయి. అలాగే ప్రభుత్వం సంబంధించిన పనులన్నీ మీకు పూర్తవుతాయి. ఇక పోతే మీరు చేయవలసింది అబద్ధం సాక్ష్యం చెప్పొద్దు, సాక్ష్య సంతకం చేయవద్దు, గురువుల్ని, బ్రాహ్మణుల్ని, పెద్దలను గౌరవించండి. ఎవరి మీద కూడా లేనిపోని అభాండాలు వెయ్యవద్దు. నోటి దోషను తగ్గించుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఇక వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది. మీ స్కిల్ బయటపడుతుంది. మీరు ఒక స్థాయి అంటే ఒక మెట్టు ఎక్కుతారు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది. మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, షేర్ మార్కెట్ వరకు బాగుంది. కాంట్రాక్ట్స్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో మీకు బాగుందండి. అలాగే రాజకీయ నాయకులకు బాగుంది. ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, ప్రజాసేవ చేస్తారు, ప్రజల్లో సన్మానం చేస్తారు. మీరు ప్రజలు ప్రజలు మీకు సన్మానాలు చేస్తారండి. కాకపోతే శత్రువులు ఉంటారు మీకు, జాగ్రత్త. ఆరోగ్య విషయంలో జాగ్రత్త, ప్రయాణ విషయంలో జాగ్రత్త. ఇకపోతే సినిమా, టీవీ రంగం వారు, కళారంగంలో ఎవరైతే ఉన్నారో మీకు బాగుందండి, చక్కగా ఉంది.
మంచి మంచి సువర్ణ అవకాశాలు వస్తాయని మీకు, దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇకపోతే వ్యాపారస్తుల విషయం వస్తే అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది, జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది, మంచి లాభాలు వస్తాయి. ఇక ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉద్యోగస్తులు కూడా బాగుందండి. ప్రమోషన్స్లో కొన్ని బదిలీలు రావచ్చు, గృహ మార్పు కనిపిస్తుంది, స్థల మార్పు కనిపిస్తుంది, శాలరీస్ పెరుగుతాయి, మీకు ఇంక్రిమెంట్లు వస్తాయి, అన్నీ బాగున్న విషయాలు బాగున్నాయండి. ఇక వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు కూడా ప్రయత్నం చేసుకోండి, ప్రయత్నాలు మీకు సక్సెస్ అవుతారు. ఇకపోతే ఈ యొక్క చెప్పిన రాశి ఫలాలు గోచర ఫలితాలు కేవలం మీకు నలభై పర్సెంట్ వస్తుంది, మిగతా అరవై పర్సెంట్ కూడా జన్మజాతకం మీద ఆధారపడుతుందమ్మా. మీ జన్మజాతకం, జన్మజాతకం లగ్నము, లగ్నాత్తు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, జరిగే దశ అంతర్దశ బట్టి ఉంటుంది. దాన్ని బట్టి కూడా మీరు పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఇందులో అన్నీ జరగాలని లేదు, జరగకూడదు రూల్ లేదు, జరగచ్చు జరగకపోవచ్చు. కాబట్టి మీకు ఏమైనా సందేహాలు కా ఉంటే, ఏమైనా కావాలంటే కింద నెంబర్ ఉంది, మా ఆఫీస్ వాళ్ళు కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకొని మీకు తగిన సలహా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ సింహరాశి వారు ఈ యొక్క జూన్ మాసంలో నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే మీ అందరికీ ఈ మాసం మంచిగా ఉంటుంది. అది ఏముంటాయా అంటే మీరు ఎక్కువ ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ప్రథమంగా సూర్య నమస్కారాలు చేసుకోవాలి, సూర్య ఆరాధన చేసుకోవాలి, సూర్య అష్టకం చదువుకోవాలి, ఆదిత్య హృదయం చదువుకోవాలి. అలాగే దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉంటే మీరు దర్శించుకోవాలి ఆదివారం రోజున. అయ్యా సూర్య దేవాలయం మా ఊర్లో లేదండి అయ్యా, దగ్గరలో లేదు అన అప్పుడు విష్ణువాలయం దర్శించుకోండి. ఎందుకంటే పన్నెండు మంది ఆదిత్యులు విష్ణుమూర్తి కూడా ఒకడు కాబట్టి ఆయన సూర్య సమానం కాబట్టి విష్ణుఆలయం దర్శించుకోండి, విష్ణు సహస్రనామాలు చదువుకోండి. ఇకపోతే ఒక ఆదివారం రోజున గోధుమలు ఎర్రటి వస్త్రంలో మూట కట్టి బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే ఒక శనివారం రోజున, ఒకే ఒక శనివారం రోజున ఆ శని భగవానికి తైలాభిషేకం చేయించుకోండి. శని భగవానికి తైలాభిషేకం చేయించుకోండి. అయితే మీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా వినండి, చదవండి లేదా వినండి. హనుమాన్ దండకం చదవండి లేదా వినండి. కాలభైరవ అష్టకం చదవండి లేదా వినండి. ఇకపోతే మూగజీవులకు ఆహారం పెట్టండి, గోకి గడ్డి వేయండి, కాకులకి తీపన్నం పెట్టండి, కుక్కలకి బిస్కెట్ బ్రెడ్ పెరుగన్నం పెట్టండి. అలాగే పావురాలకి జొన్నలు వేయండి. ఇక భిక్షగాళ్ళు మీకు తారసపడితే భిక్షగాళ్ళకి తప్పనిసరిగా మీరు ఏదో వాళ్ళు తినడానికి ఆహారం పెట్టండి, బ్రెడ్ పెట్టండి, లేకపోతే అరటిపండు పెట్టండి, లేదంటే కాస్త పెరుగన్నం పెట్టండి. అలాగే ఇది సమ్మర్ ఎండాకాలం కాబట్టి మంచినీళ్ళు దాహం తీర్చండి.
మజ్జిగ పొట్లాలు అందజేయండి బాటసాలకి, మంచినీళ్ళు పొట్లాలు అందజేయండి బాటసాలకి. చాలా మంచిది, చాలా మంచిది, చాలా మంచిది. ఇకపోతే ఈ సింహరాశి వాళ్ళు ఎవరన్నా పితృదోషం కానీ, పితృశాపం కానీ, పితృదేవతలు ఉన్నవారు తప్పనిసరిగా పితృకార్యాలు నెరవేర్చుకోండి. అమావాస్య రోజున పితృదేవతల పేరు చెప్పి బ్రాహ్మణులకి స్వయంపాకం దానం చేయండి. ఎందుకంటే మనం ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా పితృదోషం ఉంటే మీకు చాలా ఏ పని అవ్వదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అందువలన మీరు ఈ సింహరాశి వారు కంగారు పడాల్సిన భయం కంగారు పడాల్సిన పని లేదు, భయపడవద్దు. మనోధైర్యంగా ఉండండి, మనోనిబ్బరంగా ఉండండి, అడుగు ముందుకు వేయండి, మీరు సక్సెస్ అవుతారు. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.